హాయ్ అండి, ఈరోజు పొద్దున్నే స్నానం చేసిన తర్వాత ఒకటైతే కనపడింది. ఇదేంటో తెలిస్తే మీకు కామెంట్ చేసేయండి. ఒకప్పుడు నేను వీటిని పట్టుకోవాలంటేనే భయపడేదాన్ని. అలాంటిది ఇప్పుడు నేను దీన్ని పట్టుకుంటుంటే ఎలా పరిగెత్తుతుందో చూసేయండి. ఇది మొత్తం ఒకటే, కానీ రెండు కట్ అయిపోయాయి. అయినా సరే రెండు ప్రాణాలతోనే ఉన్నాయి. ఇక డాడీ అయితే పిల్లల కోసం చిప్స్ తెచ్చారని చెప్పి నేను వీడియో తీస్తున్నా అని చెప్పి చూపిస్తా ఉన్నారు పిల్లలైతే. ఈ రోజు డాడీ అయితే మళ్ళీ మటన్ తీసుకొచ్చారు. ఈ మటన్ కి కాంబినేషన్ గా వైట్ రైస్ ఇంకా తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు. మీలో ఎంతమంది ఈ నాన్ వెజ్ లకు తోడుగా చార్లు తింటారో కామెంట్ చేసేయండి. ఒకవైపు నేను అన్నం పెట్టిస్తూ ఉంటే మమ్మీ అయితే కర్రీ వేస్తుంది. ఇంతకి మీరు మటన్ తింటారా లేదా మరి కామెంట్ చేసేయండి. ముంబైలో మటన్ cost వచ్చేసి seven fifty or seven eighty ఉందంట. ఇక వాళ్ళ తాత అయితే వాళ్ళ మనవన్లకి ముక్కలైతే తినిపిస్తా ఉన్నాడు. మేము ఎప్పుడు లంచ్ చేసినా సరే అందరం కలిసే కూర్చొని తింటాము. ఇలా తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మటన్ అయితే కుక్కర్ లో వండాం కాబట్టి చాలా పర్ఫెక్ట్ గా కుక్ అయింది. ఇక లంచ్ చేసి ఒక వన్ అవర్ తర్వాత అయితే మ్యాంగోస్ కట్ చేసుకొని తింటున్నాము. ఇక ఆ తర్వాత పిల్లలకైతే మమ్మీ పాలు పోసి ఇచ్చింది, పాలు తాగుతున్నారు.